హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనంద లహరిలో సంస్కార పరిమళం కథ విందాం. పావన నదీ తీరాన ఒక దట్టమైన అడవి ఉంది. ఆ అడవిలో ఒక చెట్టు మీద రామచిలుకలు గూళ్ళు కట్టుకొని జీవిస్తున్నాయి. ఒక రామచిలుక తన గూట్లో గుడ్లను జాగ్రత్తగా ఉంచి ఆహారానికై వెళ్ళింది. అంతలో తుఫాను మొదలైంది. దాని తాకిడికి ఆ గుడ్లలో నుంచి ఒక గుడ్డు కింద పడి దాంట్లో నుంచి ఒక చిలుక పిల్ల బయటికి వచ్చి ఎగరలేక నిస్సహాయంగా ఉన్న సమయంలో అటుగా వెళ్తున్న వేటగాడి కంటపడింది. వాడు దానిని చేతిలోకి తీసుకుని, దీన్ని ఇలాగే వదిలేస్తే ఏదైనా పక్షి ముక్కుతో పొడిచి చంపేస్తుంది, దీన్ని నేనే తీసుకెళ్లి పెంచుకుంటాను అని అనుకుని జాగ్రత్తగా ఆ చిలుక పిల్లను తన బుట్టలో పెట్టుకుని తన గుడిసెకు తీసుకెళ్తాడు. కొంతసేపటికి ఆ తుఫాను ఉధృతికి రెండో గుడ్డు కూడా చెట్టుకు మరోవైపు కింద పడిపోయి ఆ గుడ్డు పగులుతుంది. చిలుక పిల్ల బయటికి వచ్చి నిరాదరణతో అల్లాడిపోతుంది. అంతలో అదే దారిన వస్తున్న ఒక సన్యాసి అప్పుడే పుట్టిన ఆ చిలుక పిల్లను చూసి, ఇది ఇలాగే ఉంటే ఇతర పక్షులకు ఆహారమైపోతుంది, దీన్ని ఆశ్రమానికి తీసుకెళ్లి పెంచడమే తరుణోపాయం అనుకున్నాడు. దాన్ని ఆశ్రమానికి తీసుకెళ్లాడు. ఒక తల్లికి పుట్టిన రెండు రామచిలుకలు, ఒకటి వేటగాడి గుడిసెలో, మరొకటి సన్యాసి ఆశ్రమంలో పెరిగి పెద్దై రామచిలుకల్లోనే అందమైనవిగా తయారయ్యాయి. కొంతకాలానికి ఆ అడవికి ఒక రాజు వేట కోసం వచ్చాడు. అది వేసవికాలం కావడంతో ఎండకు అలసిపోయిన ఆ రాజు నీటి కోసం అటూ ఇటూ వెతుకుతుంటే వేటగాడి గుడిసె కనిపిస్తుంది. గుడిసెలోకి వెళ్ళి నీరు అడుగు తాగుదామని వెళ్తే అక్కడ వేటగాడు లేడు. నీటి కోసం చూస్తూ ఉంటే వేటగాడు పెంచుకున్న చిలుక రాజును చూసి చూడగానే, ఎవరో దొంగ లోపలికి వచ్చాడు, వీడిని బాగా కొట్టాలి అని అరుస్తుంది. ఆశ్చర్యపోయిన రాజు ఎందుకొచ్చిన గొడవనుకుని గుడిసెలో నుంచి బయటికి వచ్చి మరికొంత దూరం వెళ్తాడు. అక్కడ ఆశ్రమం కనిపిస్తుంది. ఆశ్రమంలోకి వెళ్ళి చూస్తే అక్కడ సన్యాసి లేడు. లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే రాజును చూసి ఆ ఆశ్రమంలోని చిలుక, రండి రండి, మీకు స్వాగతం, సన్యాసుల వారు బయటికి వెళ్లారు, మీరు లోపలికి వచ్చి కూర్చొని అక్కడే ఉన్న పళ్ళు పాలు ఆరగించండి అని ఆహ్వానించింది. ఆ రామచిలుక సంస్కారానికి సంతోషపడిన మహారాజు ప్రశాంతంగా సేద తీరుతాడు. వేటగాడు పెంచిన రామచిలుక, సన్యాసి ఆశ్రమంలో పెరిగిన రామచిలుక రెండూ ఒక తల్లి పిల్లలే. కానీ అవి పెరిగిన వాతావరణం, పెంచిన వారి అభిప్రాయాలు, విలువలు పెరిగిన చిలుకల సంస్కారంపై ప్రభావం చూపింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.